Hi friends, good morning. ఈరోజు నాగుల చవితి కదా అని చెప్పేసి మా అమ్మ అయితే పొద్దు పొద్దుగాలనే సాంపి కలర్ చల్లుతుంది అనమాట. అంత కలర్ కలర్ కలర్ఫుల్గా ఉంది కదా, సూపర్గా. మా చెల్లెని ముగ్గే అంటే మొత్తం ఆకిలి మొత్తం ముగ్గు వారిచింది అనమాట. తొందరగా పూజ చేసేసుకొని గుడికి అయితే పోదామని చెప్పేసి దీపం ముట్టించేసి పూజ చేసుకున్నాను అనమాట. ఇంట్లో పూజ చేసుకోవడం అయితే అయిపోయింది. నెక్స్ట్ గుడికి పోవాలి ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో పూజ చేసుకోవడం అయితే అయిపోయింది. గుడికి పోవాలి ఇంకా. చలో పోదామా ఇక. కొంచెం జడేసుకొని రెడీ అయిపోవాలన్నమాట.
జడేసుకోవాలి, దానికి కొంచెం టైం తీసుకోవాలి ఇక. చలో స్టార్ట్.
గుడికి పోతున్నాం అని చెప్పేసి పాయసం చేస్తుంది మా చెల్లె. నాకు సేమియా పాయసం అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే, అంటే నా కోసం అని ఏం కాదు, స్పెషల్గా గుడికి పోతున్నామని. సో పాయసం కూడా అయినట్టే ఆల్మోస్ట్. బంద్ చేశాను. గుడికి పోయేటప్పుడు పసుపు పెట్టుకోకుండా అట్లనే పోతావా అని చెప్పేసి అంటే పసుపు అయితే పెడుతుంది అనమాట మా చెల్లె. మమ్మీ చెప్పింది కదా అని చెప్పేసి పసుపు పెట్టుకొని బయలుదేరిన అనమాట. ఇంకా విన్ని, మనం ఏడికి పోతున్నాం విన్ని?
ఏడికి పోతున్నాం చెప్పు.
గుడికి. చెప్పు, ఏడికి పోతున్నాం? గుడికి.
జేజ మొక్కాలే.
నడుచుకుంటూ అయితే పోతున్నాం గుడికి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చినట్టే అనుకో.
ఏడుంటుంది శివాలయం చెప్పు.
సిగ్గుపడుతున్నావారా? ఏందో ఏమో కానీ ఎప్పుడైనా అసలు తమ్ముడు బండి మీద తీసుకొని పోతుండే. ఈ మధ్యన నడుచుకుంటే ఓడా అవుతుంది గుడికి ఎక్కువ శాతం కదా ప్రత్యూష? గుడికి వచ్చేసినాం ఇంకా.
ఏమ్రా వినయ్, నువ్వు వెళ్ళగొట్టంగానే పోతుంది ఏమ్రా కుక్క?
అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటున్నాం. మస్తు మంది అంటే మస్తు మంది వచ్చి వస్తూనే పోతూనే ఉన్నారు. చాలా అంటే చాలా మంది ఉండే ఇంకా నేను వచ్చినప్పుడు స్టార్టింగ్లో అయితే.
అరే వినయ్, పోరా, అక్క పిలుస్తుంది. అక్క దగ్గరికి పో.
ఇప్పుడు కొంచెం క్లియర్ అయినారులే కానీ.
అక్క దగ్గరికి.
మా ఊర్లో అయితే ప్రతి ఒక్కరు ఇక్కడ ఈ పుట్ట దగ్గరే వచ్చి పాలు పోస్తారనమాట. అమ్మవారి గుడి పక్కనే ఉంటుంది కట్టమైసమ్మ గుడి అని చెప్పేసి. ఇక్కడ ఒక పెద్ద పాము కూడా తిరుగుతూ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా పొడవు ఉంటుంది నాగం పాము.
ఇక్కడ పుట్టకు పాలు పోసేసుకొని దేవుడికి మంచిగా పసుపు కుంకుమ అలంకరణ చేసేసుకొని పువ్వులతోటి ఇట్లా మంచిగా పెట్టేసుకొని తర్వాత అగరబత్తీలు వెలిగించి కొబ్బరికాయ కొట్టేసుకున్నా. దేవుడికి నైవేద్యం అని చెప్పేసి సేమియా పాయసం అయితే తీసుకొచ్చిన అనమాట. నేను పుట్టకి పాలు పోయడం అంటే ఈ సారితోటి థర్డ్ టైం అనమాట. ఇంతకుముందు 2 టైమ్స్, దీంతో థర్డ్. చాలామంది వేరే ఎక్కడెక్కడ పుట్ట ఉన్నా కూడా ఇక్కడే గుడి దగ్గర, అమ్మవారి గుడి పక్కన ఉన్న పుట్ట దగ్గరే వచ్చి చాలా దూరం నుంచి వచ్చి కూడా పుట్టకి పాలు పోసిపోతారు. నెక్స్ట్ వచ్చేసి నా పూజ చేసుకోవడం అయితే అయిపోయింది. దండం పెట్టేసుకొని లోపల అమ్మవారి గుడి లోపలికి అయితే పోయినమాట. ఇంకా తర్వాత గుడి లోపల పోయేసి కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకొని దండం పెట్టుకొని శివాలయంలో కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళిపోయినాం. తర్వాత ఇక్కడ మా చెల్లి అయితే దండం పెట్టుకోపోయి అని చెప్పేసి అంటే దండం పెట్టుకున్నారు. మమ్మీ వచ్చిందనమాట. మమ్మీ పనికి పోతుంది. కలిసి నుండే మమ్మీ నువ్వు కూడా దండం పెట్టేసుకొని పో అంటే వచ్చి దండం పెట్టుకుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా అక్కడ పూజ చేసుకోవడం అయిపోయిన తర్వాత అమ్మవారి గుడి లోపలికి వచ్చేసి ఇక్కడ కూడా పూజ చేసుకొని దండం పెట్టుకున్నాం. దండం పెట్టేసుకొని వెళ్ళిపోయినాం అనమాట. ఇక
వినయ్, వినయ్ చిన్న తమ్ముడు, స్మాల్ బ్రో. జేజ మొక్కుతున్నావా? అరే టెంపుల్ రా ఇది, అట్లా చేయొద్దు. జేజ మొక్కు.
గుడికి రాకముందేమో తొందరగా వచ్చి పూజ చేసుకొని వెళ్ళిపోవాలనిపిస్తుంది. వచ్చిన తర్వాత అస్సలు కదలబుద్ధి కాదు గుడిలో నుంచి. అదేందో బ్లాగ్ అయితే అయిపోయింది. Bye friends.